మాజీ ఎమ్మెల్యే రసమయి karimnagar సిపి అభిషేక్ మొహంతిపై మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి ఫైర్ అయ్యారు. karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన ప్రజలు ఓడించినా రసమయికి ఏమాత్రం బుద్ధి రాలేదన్నారు. నా కొడుకు ఆరోగ్యం బాగాలేక నేను హైదరాబాద్ వెళ్తే ఏం జరిగిందో కూడా తెలుసుకోకుండా రసమయి వెంటనే నాపై అవాకులు చెవాకులు పేలారని నిప్పులు చెరిగారు ఆయన. karimnagar సిపి విధులను నేను ఎక్కడా విమర్శించలేదన్న కవ్వంపల్లి దళిత జాతి నాయకుడిగా దళిత బిడ్డలకు జరిగిన అన్యాయంపై ప్రశ్నించారని అన్నారు. పోలీస్ శాఖలో నలుగురు దళిత సీఐలకు మంత్రి పొన్నం పోస్టింగ్లు ఇప్పిస్తే ఇక్కడ ఎలా పనిచేస్తారో చూస్తానంటూ సిపి వారిపై బెదిరింపులకు పాల్పడ్డారని ఆరోపించారు. పోలీస్ శాఖలో లా అండ్ ఆర్డర్లో పనిచేసేందుకు దళితులు పనికిరారా? దళిత పోలీస్ స్టేషన్ అధికారులు లూప్ లైన్లో ఉండి రిటైర్ కావాల్సిందేనా అంటూ నిలదీశారు. ఒక పోలీస్ శాఖనే కాదు, ఏ శాఖలో దళితులకు అన్యాయం జరిగినా వారి గొంతుకులా మారి వెంటనే ప్రశ్నిస్తానని స్పష్టం చేశారు ఆయన. హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డికి ఇంకా అధికార మత్తు ఏమాత్రం దిగలేదని, ఇంకా కళ్ళు తాగిన కోతిలాగా హడావుడి చేసేస్తున్నాడని దుయ్యబట్టారు. మీలా ఫోన్ ట్యాపింగ్ చేసే సంస్కృతి కాంగ్రెస్ పార్టీలో లేదని, ఫోన్ ట్యాపింగ్ విషయంలో బీఆర్ఎస్ నాయకులు జైలుకు వెళ్ళటం ఖాయమని అన్నారు. కమిషన్లు నువ్వు తీసుకున్నావా నేను తీసుకున్నానా నిరూపిస్తానని అన్నారు కవ్వంపల్లి. ఒకవేళ నేను డబ్బులు తీసుకున్నానని నిరూపిస్తే ఇప్పుడే రాజకీయాలకు స్వస్తి పలుకుతానంటూ పేర్కొన్నారాయన. నిరూపించుకోలేకపోతే మరి నువ్వు ముక్కు నేలకు రాస్తావా అంటూ సవాల్ కూడా విసిరారు.
నీ హాయంలో మీరు అనుకున్నట్టు సర్కిల్ ఇన్స్పెక్టర్లకు పైసలు తీసుకొని డబ్బులు తీసుకొని ఒకటే సామాజిక వర్గానికి నీ నియోజకవర్గంలో వేసుకున్నావు. ఎవడు డబ్బులు ఇస్తే వాడు, అంటే ఏ సిఐ వచ్చి ఒక ఆయన ఇరవై లక్షలు ఇస్తే అర్రాస్ పాట పాడినట్టు ఇంకొకడు ముప్పై లక్షలు ఇస్తే మరి నువ్వు అది చేసినావు. కానీ నేను గౌరవంగా సిపి గారు ఏది వేస్తే అది యాక్సెప్ట్ చేసినాం. కేవలం నన్ను ఐజీ గారు అడిగినందుకు పేరు నేను ఈయన పేరు చెప్పడం జరిగింది. డబ్బుల వ్యవహారం లేదు అక్కడ. ఈయన వేసిన పేర్లే, ఈ కమిషనర్ గారు వేసినటువంటి సిఐలు ఎస్ఐలు అందరూ కూడా అందులో నేను ఎక్కడ జోక్యం చేసుకోలేదు. మీలాగా లెటర్లు ఇచ్చే సంస్కృతి మాకు లేదు. ఆ సంస్కృతికి మేము ఎప్పుడో చరమాంకం పాడినాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత లెటర్లు ఇచ్చి సిఐలను ఎస్ఐలని ఈ karimnagar జిల్లాలో ఈ సిపి గారిని అడగండి, మేము ఎంత ఎంత ఎంతమందికి లెటర్లు ఇచ్చినాము. కమిషన్లు అన్నావు కదా మాజీ ఎమ్మెల్యే గారు, కమిషన్లు నువ్వు తీసుకున్నావా నేను తీసుకున్నానా నిరూపిస్తా నీకోసం. తప్పకుండా నువ్వు ఎంతమంది దగ్గర తీసుకున్నావు, నీ యొక్క జాతి ప్రజలకు ఎక్కడన్నా పోస్టింగ్ ఇచ్చినావా? ఈరోజు నేను అడుగుతా ఉన్నాను, మానకొండూరులో కృష్ణారెడ్డి ఉంటాడు, ఇక్కడ ఇంద్రసేనారెడ్డి ఉంటాడు, కింద ప్రమోద్ రెడ్డి ఉంటాడు, ఇంకొక దగ్గర లక్ష్మారెడ్డి ఉంటాడు, అక్కడ నరేందర్ రెడ్డి ఉంటాడు, ఇక్కడ సురేందర్ రెడ్డి ఉంటాడు. ఇది నీ వ్యవహారం. మరి నా దగ్గర అట్లా లేదు కదా. నేను ఎవరి దగ్గర కూడా నా జాతి బిడ్డలకు కూడా నేనున్నప్పుడు నా నియోజకవర్గంలో ఇచ్చుకోవాలని చెప్పినాను. మరి ఈరోజు కొంతమంది కొంతమంది చేరి డబ్బులు తీసుకున్నాడన్న దుష్ప్రచారాన్ని చేస్తూ ఉన్నారు.
మాజీ ఎమ్మెల్యే దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. అధికారంలో ఉన్నటువంటి టాస్క్ ఫోర్స్లో ఉన్నటువంటి ఒక సిఐ, ఆయన పేరు నేను తీసుకోదలుచుకోలేదు, దగ్గరుండి కమిషనర్ గారికి ఫీడ్ చేస్తూ ఉన్నారు. ఇందులో ఇరవై లక్షలు తీసుకున్నాడు, ఇందులో ముప్పై లక్షలు తీసుకున్నాడు. ఏ ఒక్కరికైనా డబ్బులు నేను తీసుకొని ఉంటే నేను వేయించిన ఒకే ఒక్క పోస్టు మానకొండూరు సిఐ, అంతకు మించి నేను దేంట్లో కూడా ఇన్వాల్వ్ కాలేదు. కమిషనర్ గారు ఇష్టాప్రకారంగా చేస్తున్నారు. పైసలు తీసుకున్నారని నిరూపణ చేస్తే మరుక్షణమే నేను రాజకీయాలకు స్వస్తి చెప్తానని తెలియజేస్తాను. లేకపోతే పది మందిల ముక్కు రాసి నువ్వు క్షమాపణ చెప్పాలని కోరుతా ఉన్నాను. రసమయి బాలకిషన్ గారు.